ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ డిఎస్సికి సంబంధించిన తాజా సమాచారం ఈ యొక్క వీడియోలో చెక్ చేద్దాం. సో ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అయితే డిఎస్సి కేసుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మనం చెక్ చేసినట్లయితే కనుక, సో డిఎస్సి కేసు వాదనలకు సంబంధించి మనకి సోమవారానికి హైకోర్టు అయితే అనుమతించింది. అయితే కేసు వాదనలు సోమవారం ఉంటాయని న్యాయమూర్తి గారు తెలియజేశారు. అదేవిధంగా విద్యాశాఖ సమయం కావాలని కోరినట్లు విద్యాశాఖ సమాచారం అయితే ఉంది. అదేవిధంగా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి డిఎస్సి కేసు వాదనలు అయితే వినబోతున్నారు. అదేవిధంగా ఈ యొక్క టెట్కి సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్స్ మనం చెక్ చేసినట్లయితే కనుక, ఏదైతే ఈ యొక్క టెట్కి సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ అయితే చూసినట్లయితే కనుక చాలామందికి సో ఏపీ టెట్ ఫిబ్రవరి 2024కు సంబంధించి టెట్ ఆన్లైన్లో అనేది అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు నిన్న ఈరోజు కూడా మనకి సర్వర్ అయితే బిజీ చాలా ఉండటం వల్ల అప్లికేషన్ పెట్టడం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుందని అభ్యర్థులకి దయచేసి 2-3 రోజులు టెట్ అప్లికేషన్ గడువు పెంచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారికి మనకి డిఎస్సి అభ్యర్థులు అయితే మెసేజ్ చేశారు. దానికి సంబంధించి ఓకే అని అన్నట్లుగా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఈ విధంగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ టెట్ అప్లై చేసుకోవడానికి తేదీ అనేది ఎక్స్టెండ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. దయచేసి మనకి ఈ యొక్క టెట్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తాను. సో అదేవిధంగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారందరూ కూడా ప్రిపరేషన్లో మరింత స్పీడ్ పెంచండి. సో ఈ రోజు నుంచి మన ఛానల్లో లైవ్ టెస్ట్స్ అనేవి ఇంపార్టెంట్ బిట్స్తో మీకు ముందుకు రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వచ్చు. వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. So all the best for everyone. Thanks for watching. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో అందరూ కలుసుకుందాం. Have a nice day. జై హింద్.